Hi friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి పదకొండు వందల తొంభై నాలుగో ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. సాయి ఉద్ధవ్ని కాపాడడంతో వెంటనే అతను, ఎందుకు సాయి నన్ను కాపాడారు? నేను చేస్తున్న తప్పులకి బ్రతికి ఉండే అర్హత నాకు లేదు, నన్ను చావనివ్వాల్సింది కదా అని బాధపడుతూ ఏడుస్తూ అంటారు. వెంటనే అలా సాయి, చూడు ఉద్ధవ్, నేను నీ యొక్క జీవితాన్ని కాపాడింది కేవలం నీ కోసం మాత్రమే కాదు. ఒకటి గుర్తుపెట్టుకో, ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు నీ మీద ఆధారపడి ఉన్న వారి జీవితం గురించి కూడా నీవు ఒకసారి ఆలోచించాల్సి ఉంటుంది. నీవు ఈ భూమి మీదకి రావడానికి కారణమైన నీ తల్లిదండ్రిని కూడా నీవు చంపేసి ఆ తర్వాత నిర్ణయం తీసుకొని నీవు చనిపో అనగా వెంటనే అలా వద్దు, ఏంటి సాయి మీరు మాట్లాడేది? నేను కనీసం వారికి చిన్న కష్టం వచ్చినా కూడా తట్టుకోలేను, అటువంటిది మీరు వారిని ఇలా చేయమంటున్నారు అనగా వెంటనే సాయి, మరి నీవు చిన్న కష్టం కూడా నీ తల్లిదండ్రులకు రాకూడదు అనుకుంటున్నప్పుడు నీవు ఇటువంటి కఠినమైన నిర్ణయం తీసుకొని వాళ్ళని ఎంతగా బాధ పెడుతున్నావు? రేపు నీవు ఒకవేళ మరణించినా వాళ్ళని సూటిపోటి మాటలతో అందరూ ఎలా బాధిస్తారు? వాళ్ళు సమాజం అడిగే ప్రశ్నలకి సమాధానాలు చెప్పగలుగుతారా? ఒకసారి ఆలోచించు. నీవు చేసిన ఈ తప్పు వాళ్ళని జీవితాంతం వెంటాడుతుంది, వేధిస్తుంది. నిన్ను ఒక్కగానొక్క బిడ్డగా వాళ్ళు ఇంతగా పెంచి పెద్ద చేసి నిన్ను ఒక ఇంటివాడిని చేయాలనుకున్నారు. అటువంటప్పుడు నీవు వాళ్ళ గురించి కనీసం ఆలోచన కూడా చేయకుండా ఇటువంటి కఠినమైన నిర్ణయం తీసుకుంటే వాళ్ళు ఏమైపోతారు? నీవు నీ పాటికి మరణిస్తే వాళ్ళు బ్రతికి ఉండగలుగుతారా? అసలు జీవించి ఉండగలుగుతారా? ఒకసారి ఆలోచించు అని అలా సాయి ప్రశ్నలు అడుగుతారు. వెంటనే అలా అతను, సాయి నేను ఇంత ఆలోచించలేకపోయాను అనగా, సాయి నేను నిజం చెప్పాలంటే తప్పు చేశాను, నా తల్లిదండ్రులని ఇబ్బంది పెట్టాను, నన్ను వివాహం చేసుకోపోయే విద్యని బాధ పెట్టాను, వాళ్ళ నాన్నగారి వద్ద డబ్బు తీసుకొని వాళ్ళకి అన్యాయం చేశాను, ఇవన్నీ నేను తెలిసే చేశాను. ఆలోచిస్తుంటే ఇప్పుడు అసలు నాకు అర్హత లేదు ఆమెను వివాహం చేసుకోవడానికి కూడా అని నాకు అనిపిస్తుంది. నేను వారి దగ్గర ఉన్న నమ్మకాన్ని పోగొట్టుకున్నాను, ఇప్పుడు ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదు అనగా వెంటనే సాయి, మరి ఇప్పుడు నువ్వు ఇలా ఆత్మహత్య చేసుకోవడమే దీనికి పరిష్కారం అని నీకు అనిపించిందా? లేదు కదా. క్షమాగుణం కూడా కొన్నిసార్లు మనిషిని కాపాడుతుంది. క్షమించమని అడుగు, ప్రాధేయపడు, తప్పకుండా మంచి జరుగుతుంది. తప్పు తెలుసుకున్న వారికి ఒక అవకాశం ఇచ్చి తీరుతారు. ఒకటి గుర్తుపెట్టుకో, జీవితం అనేది ఒక మంచి అనుభూతి. ఇందులో సహజంగా తెలిసి తెలియక తప్పొప్పులు చేస్తూ ఉంటాము. నీ తల్లిదండ్రులు నిన్ను ఈ భూమి మీదకి తీసుకువచ్చారు. అటువంటి తల్లిదండ్రులకి సముద్రం అంత ప్రేమ ఉంటుంది, క్షమించే గుణం ఉంటుంది. తప్పకుండా నీ మీద ఉన్న ప్రేమతో నీవు తెలియక చేసిన ఈ తప్పుని క్షమిస్తారు. నీకు ఖచ్చితంగా మేలు జరుగుతుంది. ఒకటి గుర్తుపెట్టుకో, నిజం చెప్పడం అనేది చాలా పెద్ద పని. నువ్వు గుండె ధైర్యంతో ఖచ్చితంగా నిజాన్ని నిర్భయంగా చెప్పాల్సి ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ నీవు వెనకడుగు వేయకూడదు. రాముడు తప్పకుండా మేలు చేస్తారు అని చెప్పి సాయి ఆశీర్వదించగా అతను అక్కడి నుంచి బయలుదేరుతాడు. వైపు పిల్లియా, ఏమిటి కళావతి నీవు చేస్తుంది? ఆ రోజు నీతో అంతా చెప్పే ఇక్కడికి తీసుకువచ్చాను కదా, ఇప్పుడు నీవు నీ ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తున్నావు అనగా వెంటనే కళావతి, చూడండి నేను ఎలా పడితే అలా నాట్యం చేయబోను, నాకంటూ నేను కొన్ని హద్దులు నియమించుకున్నాను, ఇదే నా నిర్ణయం అని అంటుంది. వెంటనే పిల్లియా, చూడు చెప్తుంది అర్థం చేసుకో, ఈరోజు కమిషనర్ గారు వస్తున్నారు, అతని ముందు నీవు నాట్యం చేసినట్టయితే మనకి ఎక్కువ అవకాశాలు లభిస్తాయి, అతి తక్కువ సమయంలోనే ఎక్కువ డబ్బు సంపాదించగలుగుతాము, నీకు అర్థమవుతుందా? ఆ తర్వాత నీవసలు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం కూడా లేదు, డబ్బుకు ఎటువంటి లోటు లేకుండా ఉన్నతంగా ఎదుగుతాము అనగా వెంటనే అలా కళావతి, నేను నాట్యం చేయనని చెప్తున్నాను కదా అని కోపంగా మాట్లాడుతుంది. వెంటనే పిల్లియా, నీవు నా మాట వినను అంటున్నావు అంతేనా అని చాలా ఆవేశంగా అలా ఒక్కసారిగా కమల్ని తీసుకువచ్చి ఆమె తలపాగాని తీసేసి, ఇదిగో ఇతన్ని కమల్ కాదు కమలా అమ్మాయి అని చెప్పి అందరికీ చెప్పేస్తాను, నీ కూతురని తెలిస్తే అందరూ ఈమెకి ఎటువంటి విలువ ఇస్తారు, అసలు సమాజంలో ఈమెని ఎలా చూస్తారు, ఇవన్నీ బాగా ఆలోచించుకో, నేను చెప్తున్నాను ఇప్పుడే అని చెప్పి అలా బయట వెళ్ళే వాళ్ళని పిలిచే ప్రయత్నం చేస్తాడు. వినండి చూడండి అని చెప్పి అలా బయటికి తీసుకెళ్ళబోగా వెంటనే అలా కళావతి, దయచేసి ఆ పని మాత్రం చేయకండి, మీరు ఏం చెప్తే అది చేస్తాను అని చెప్పి ప్రార్థిస్తూ అడుగుతుంది. అలా పిల్లియా, చూడు నేను చెప్పింది చెప్పినట్టుగా చేయాల్సి ఉంటుంది, అర్థమవుతుందా అని చాలా ఆవేశంగా మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కొంత సమయానికి కళావతి ద్వారకామాయి వద్దకు చేరుకుని, సాయి నేను నా ప్రయత్నం చేశాను, నా కుమార్తె గురించి బయటకు చెప్పేస్తానని నన్ను బాధపెడుతున్నారు, అవమానిస్తున్నారు, ఏం చేయాలో కూడా నాకు అర్థం కాని పరిస్థితి, ఇప్పుడు ఏం చేయమంటారు చెప్పండి, నేను ఏమీ దిక్కుతోచని పరిస్థితిలో ఉండిపోయాను, కేవలం మీరు మాత్రమే ఇప్పుడు నాకు సహాయం చేయగలరు అని నేను ఇక్కడికి వచ్చాను, మీరే ఒక ఆడపిల్లగా నన్ను గుర్తించారు, దయచేసి సహాయం అయితే చెయ్యండి సాయి అని చెప్పి ప్రార్థిస్తూ అడుగుతుంది. వెంటనే సాయి, తప్పకుండా నేను నీకు సహాయం చేస్తాను, నీవు ధైర్యంగా ఉండు అని చెప్పి అలా సాయి ఆమెకి అభయాన్ని ఇస్తారు. వైపు వద్దు ఇంటి వద్దకు చేరుకునేసరికి కాబోయే మామగారు అలాగే భార్య ఇద్దరు ఉంటారు. వెంటనే అతను కంగారు పడుతూ ఉండగా ఇంతలో శ్యామ, నేను సాయి ఆశీర్వాదం తీసుకోవడం కోసమని చెప్పి మీ మామగారిని అలాగే విద్యాన్ని పిలిపించాను, కానీ నాకు ఒక విషయం తెలిసిందేమిటి అంటే, నీవు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వ్యాపారం మొదలు పెడుతున్నానని చెప్పి ఒక వెయ్యి రూపాయలు ఇవ్వమని నీవు తీసుకున్నట్టుగా, అలాగే నీవు ఆ యొక్క వ్యాపారం మొదలు పెడుతున్నట్టుగా చెప్పినట్టు వారు చెబుతున్నారు, నిజమేనా అనగా వెంటనే మామగారు కలగజేసుకుని, మరేం పర్వాలేదు, నేను ఆ డబ్బుని వివాహం రోజున అతనికి బహుమతి రూపంగా ఇవ్వాలనుకున్నాను, కాకపోతే కొంచెం ముందు ఇచ్చాను అంతే అనగా వెంటనే శ్యామ, చూడు నీవు ఆ డబ్బుని ఏం చేశావు, ఇప్పుడు ఆ వ్యాపారాన్ని మొదలు పెట్టావు కదా, అవి అన్నీ ఏయి, అసలు నీ మనసులో ఇప్పుడు ఏముంది, ఏం చేయాలనుకుంటున్నావు, ఈ విషయాలేమీ నాతో ఇంతకుముందు చర్చించలేదే అని అడగ్గా వెంటనే అలా వద్దో మనసులో ఇప్పుడు నేను నిజాన్ని వీళ్ళ ముందు బయట పెట్టినట్టయితే ఖచ్చితంగా తీవ్ర పరిస్థితులు నెలకొంటాయి, ఏం చేయాలి అని అలా ఆలోచిస్తూ ఉంటాడు. వెంటనే అలా అతనికి సాయి మాటలు గుర్తు వస్తాయి. ఇంతలో తండ్రి ఏంటి మాట్లాడు అనగా వెంటనే అతను అది అది అని కంగారు పడుతూ, నాన్నగారు నేను డబ్బు తీసుకున్న మాట వాస్తవం, కాకపోతే నేను వ్యాపారం మొదలు పెట్టలేదు, ఆ డబ్బును మొత్తం కళావతికి ఖర్చు చేశాను అంటూ జరిగిన సంఘటన సంభాషణలు అన్నిటినీ అలా చెప్పేస్తాడు భయపడుతూనే. వెంటనే అలా చేసుకోబోయే అమ్మాయి చాలా ఆవేశంగా వద్దో నీ చెంపదెబ్బ కొట్టి, మా నాన్నగారు ఆ డబ్బు కూడబెట్టడం కోసం గత కొద్ది సంవత్సరాలుగా రేం పగులు అతను కష్టం చేశారు, నాతో ఎంతో ప్రేమగా నీవు ఉంటావని ఆ డబ్బు ముందుగానే ఇచ్చారు, అటువంటి నమ్మకాన్ని నీవు ఇప్పుడు పోగొట్టుకున్నావు, నిజంగా నీవు ఇలా వ్యవహరిస్తావని మేము అసలు ఊహించనే లేదు, అసలు నీవు కనీసం ఆ డబ్బును ఖర్చు పెట్టే ముందైనా కానీ నీకు మా నాన్నగారి కష్టం గుర్తు రాలేదా అని చాలా ఆవేశంగా మాట్లాడి ఆమె అలా చెంపదెబ్బ కొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలో మామగారు కూడా చాలా ఆవేశంగా తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెంటనే వద్దు నాన్నగారు, నా వలన పొరపాటు జరిగిపోయింది, నేను జీవితంలో ఇంకా ఎప్పుడూ కూడా ఇటువంటి పొరపాటు చేయబోను, నేను నిజంగా ఇప్పుడు మీరు ఏ శిక్ష విధించినా కూడా ఆ శిక్షని అనుభవించడానికి సిద్ధంగా ఉన్నాను, దయచేసి నా మీద నమ్మకం ఉంచండి, విశ్వాసం ఉంచండి, దయచేసి నన్ను మీరు క్షమించండి, నేను మారిపోతున్నానని మీకు మాట ఇస్తున్నాను అని అలా క్షమాపణ అడుగుతాడు. వెంటనే తండ్రి అలాగే తల్లి ఏమీ మాట్లాడకుండా గదిలోనికి మౌనంగా వెళ్ళిపోతారు. ఉద్ధవ్ అలా క్షోభిస్తూ ఉండిపోతాడు. రేపు రాత్రి సమయానికి అలా అందరూ కూర్చొని ఉంటారు. కళావతి డ్యాన్స్ చూడడం కోసం వచ్చిన వారు. వారిలో కమిషనర్ ఉండడంతో ఇంతలో కులకర్ణి సర్కార్, ఇదిగోండి ఇది హై క్వాలిటీ లిక్వర్, నేను దీన్ని ప్రత్యేకంగా తెప్పించాను, కాస్ట్ చాలా ఎక్కువ అనగా వెంటనే అతను, హా సరే సరే, కళావతి ఎప్పుడొస్తుంది, నేను ఆమె కోసం ఎదురు చూస్తున్నాను అనగా ఇంతలో కులకర్ణి సర్కార్, హా వస్తూ ఉండి ఉంటుంది, కొంచెం సమయం వేచి ఉండండి అని అంటారు. వెంటనే అతను, చూడండి నేను చెప్పేది ఒకటే, నాకు సమయం తక్కువగా ఉంది అనగా వెంటనే అలా బల్వంత్, చూడండి పండు ఎంత ఎక్కువగా పండితే అంత రుచి ఎక్కువగా ఉంటుంది. మీరు అదేవిధంగా ఇదిగోండి వచ్చిన పని కూడా కొంచెం పూర్తి చేయండి. అది ఏమిటి అంటే ఈ యొక్క ఆర్డర్ ఏదైతే ఉందో ఆ యొక్క బిజినెస్ ఆర్డర్ ఇదిగోండి మిల్లు నుంచి వచ్చేసింది, ఈ సంతకాలని పూర్తి చేద్దామా అనగా వెంటనే అతను చూడు నేను ఈ పని మీద వచ్చాను, కళావతి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ మీదే ఆధారపడి ఉంటుంది ఈ యొక్క సిగ్నేచర్ అనేది అని అంటారు. వెంటనే కులకర్ణి సర్కార్ మరేం పర్వాలేదు, మరి కొంత సమయానికి ఆమె యొక్క డ్యాన్స్ పర్ఫార్మెన్స్ మీ ముందు జరుగుతూ ఉంటుంది, మీకు తప్పకుండా నచ్చుతుంది అని చెప్పి అలా మాట్లాడుతూ ఉంటారు. మరోవైపు ద్వారకామాయి వద్ద అలా సాయి ఒత్తులు తయారు చేస్తూ ఉండగా ఇంతలో పిల్లలు, సాయి మేము ఇంటికి వెళ్ళి భోజనం చేసి మరలా తిరిగి వచ్చి ఇక్కడ సాధన చేయాలనుకుంటున్నాము సాయి, రేపు ఎలాగో కాంపిటీషన్ ఉంది కదా అనగా వెంటనే సాయి అలాగే ఒక్క ప్రహ్లాద్ తప్ప అని ఆ తర్వాత కేశవ్ నీవు ఇప్పుడు ప్రహ్లాద్ని తీసుకొని వెళ్ళి అలా కళావతి నాట్యాన్ని చూపించు, అతను ఇంతకుముందు చూడాలని ఉంది అని నన్ను అడిగాడు కదా అనగా వెంటనే కేశవ్ కానీ సాయి ప్రహ్లాద్ని తీసుకొని వెళ్ళడం సరి అయిందేనా అనగా వెంటనే సాయి హా నేను చెప్తున్నాను కదా తీసుకొని వెళ్ళు అని అంటారు. అలాగే అని సాయి ఆదేశం ప్రకారం తన కుమారుని తీసుకొని అక్కడి నుంచి బయలుదేరి వెళ్తాడు. మరోవైపు కళావతి నాట్యం చేయకుండా మౌనంగా నుంచొని ఉంటుంది. ఇంతలో అలా పిల్లియా బల్వంత్ వాళ్ళందరూ నాట్యం చెయ్యి అని అడుగుతూ ఉంటారు. ఆమె ఏమి పట్టనట్టుగా మౌనంగా ఉండగా వెంటనే పిల్లియా చాలా ఆవేశంగా చెప్పింది చెప్పినట్టుగా చెయ్యి, నీవు నీ ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తే తీవ్ర పరిణామాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది, అర్థమవుతుందా అని కోపంతో రగిలిపోతూ మాట్లాడతాడు. ఇంతలో మరోవైపు ద్వారకామాయి వద్ద అలా సాయి వేణునాదాన్ని తీసుకుని దాన్ని వాయించడం మొదలు పెడతాడు. మధురమైన అటువంటి శబ్దం రావడంతో చాలా మైమర్చిపోతూ పిల్లలు కూడా అలా తన పాటల్ని వాళ్ళు సాధన చేస్తూ సాయి ఎంతో మధురంగా ఉంది ఈ యొక్క సంగీతం అని అలా వింటూ ఉండిపోతారు. ఆ యొక్క సంగీతం అక్కడి నుంచి అలా ప్రవహిస్తూ ఆ ప్రదేశానికి చేరుకుంటుంది. అక్కడ ఉన్న వాయిద్యాలు వాయించే వారి అందరి చేతులు అమాంతం అలా ఒక మధురమైన అనుభూతితో వాళ్ళు తెలియకుండానే వాయించడం మొదలు పెడతారు. వెంటనే అలా కులకర్ణి సర్కార్ ఏం చేస్తున్నారు మీరు, అసలు రోజువారీలా కాకుండా ఈరోజు ఏమిటి వింతగా మీరు ఇలా వాయిస్తున్నారు అనగా వాళ్ళు మా చేతులు మా ఆధీనంలో లేవు, ఇది ఆటోమేటిక్గా జరిగిపోతుంది అని చెప్పి అలా మాట్లాడుతూ ఉంటారు. వెంటనే కమిషనర్ అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పి కోపంతో రగిలిపోతూ అరుస్తాడు. ఇంతలో కులకర్ణి సర్కార్ ఏమిటి మీకేమైనా మతిపోయిందా ఏమిటి అని చెప్పి మీ చేతుల్ని మీరు ఆధీనంలో పెట్టుకోపోతే ఎలాగా అని చెప్పి కోపంగా అరవడం మొదలు పెడతారు. వెంటనే వాళ్ళు మేము మా చేతుల్ని అలాగే ఈ యొక్క తీగల్ని ఆధీనంలో పెట్టుకోలేకపోతున్నాము అని చెప్పి అలా మాట్లాడడంతో వెంటనే ఆమె చక్కగా అందమైన నాట్యాన్ని ఒక మంచి ప్రదర్శన రూపంలో అందరి ముందు కనబరుస్తూ ఉంటుంది.
అలా చక్కగా వెంటనే వాళ్ళంతా ఇదేమిటి ఈమె రోజువారీ నాట్యం కాకుండా ఈ నాట్యం చేస్తుంది అని చెప్పి అలా కోపంతో కమిషనర్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆమె చక్కగా మంచి ఆ యొక్క అనుభూతిని కలిగే అందరూ చూడదగినే నాట్యాన్ని ప్రదర్శించడంతో అలా ప్రహ్లాద్ కేశవ్ ఇద్దరు చేరుకొని చక్కగా ఆ యొక్క నాట్యాన్ని చూస్తూ ఉంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్ చాలా ఆవేశంగా, హే కళావతి, ఏం చేస్తున్నావు, ఆపు, నీవు రోజువారీ చేసే నాట్యం కాకుండా ఇదెందుకు చేస్తున్నావు అని చెప్పి ఆవేశంగా అరవడం మొదలు పెడతారు. వెంటనే కళావతి, నేను ఇప్పటి నుంచి ఈ నాట్యాన్నే చేస్తాను, ఇంతకుముందు నాట్యాన్ని చేయబోను, ఇది నేను తీసుకున్న ఇప్పటి నిర్ణయం, మీ అందరూ ఏమనుకున్నా కూడా నేను ఇక మీదట నా మనసుకు నచ్చిన పని నేను చేయాలనుకుంటున్నాను అని చెప్పడంతో వెంటనే అలా చప్పట్లు వినిపిస్తాయి. వెనక్కి తిరిగి చూసేసరికి కేశవ్ ప్రహ్లాద్ ఇద్దరూ చప్పట్లు కొడుతూ ఉంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్ చాలా ఆవేశంగా, కేశవ్ నీవు ప్రహ్లాద్ని తీసుకొని ఇక్కడికి ఎందుకు వచ్చావు అని చాలా పెద్దగా అరుస్తారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.